హలో అండి, ఒకసారి ఈ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చూడండి. ఇదంతా కూడా మీరు ఆఫీస్ వేర్గా కానీ, జస్ట్ అలా క్యాజువల్ వేర్గా కానీ, ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా శారీస్ పైకి, డ్రెస్సెస్ పైకి వేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉండేటువంటి black bead earring, black bead chains ఇవన్నీ కూడా షార్ట్ లెంత్లోనే వచ్చేసాయి. ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో. షార్ట్ లెంత్లో డిఫరెంట్ కాంబినేషన్స్లో వచ్చినటువంటి ఇయర్ రింగ్ ఇవి చైన్స్ అన్నమాట. బ్లాక్ బీడ్స్ విత్ డిఫరెంట్ కాంబినేషన్స్లో వచ్చేసాయి. ఒకసారి ఓవర్ వ్యూగా చూసేసి మీకు నచ్చినవి ఏవైనా ఉంటే మీరు వాట్సాప్లో పింగ్ చేసినట్లయితే మీకు ఫర్దర్ డీటెయిల్స్ ఇస్తాము. ఇది చూడండి, ఇది కోరల్ డ్రాపింగ్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఇదైతే వైట్ సీజర్ స్టోన్స్ వచ్చేసాయి. ఇవన్నీ షార్ట్ లెంత్లోనే వచ్చేసాయి. ఇవి పోల్కి డ్రాప్స్తో వచ్చేస్తాయి. అండ్ ఇలా నవరతన్ బీడ్స్తో వచ్చేస్తాయి. Different colours of dress wear పైకి, శారీ వేర్ పైకి దేంతోనైనా పేరప్ చేసేసుకోవడానికి. అండ్ చాలామంది అడుగుతున్నారు స్మాల్ వైట్ స్టోన్ పెండెంట్తో బ్లాక్ బీడ్ Earrings కావాలని. అటువంటి వాళ్ళ కోసం కస్టమైజ్ చేసిన డిజైన్స్ కూడా దీంట్లో ఉన్నాయి. స్మాల్ పెండెంట్స్ అనమాట. మనకి షార్ట్ లెంత్లో వచ్చేస్తూ ఇలా స్మాల్ రూబీ పెండెంట్లో కానీ, వైట్ స్టోన్ పెండెంట్లో కానీ ఇలా కొంచెం స్టైలిష్గా డిఫరెంట్గా వచ్చినటువంటి చాలా కాంబినేషన్స్ ఉన్నాయి. మోరోవర్ ఇవన్నీ కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లోనే వచ్చేస్తాయి. అండ్ బిలో 500 రూపీస్లోనే వచ్చేస్తాయి. అండ్ మీకు షిప్పింగ్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాము. షిప్పింగ్ ఛార్జెస్ కూడా మీకు ఏమీ ఉండదు. సో ఇలా ఓవర్ వ్యూగా చూడండి, ఒకసారి చూడండి. ఇలా జడా కుందన్ బిట్ వచ్చేస్తుంది. మ్యాంగో షేప్లో ఉన్నటువంటి బిట్ వచ్చేస్తూ ఇలా మీరు ఏదైనా ఇటువంటి డిఫరెంట్ స్టడ్స్తో ఇయర్ రింగ్స్తో కూడా మీరు పైరప్ చేసేసుకోవచ్చు. అండ్ అదర్వైజ్ ఇటువంటి బ్లాక్ పోల్కి పెండెంట్తో కూడా వచ్చేస్తుంది. ఇది కూడా చాలా స్టైలిష్గా ఉంటుంది. ఇలా లక్ష్మీ కాసులతో కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చేసాయి బ్లాక్ బీడ్స్ అన్నీ కూడా. ఇలా ఎటువంటి బ్లాక్ ఇయర్ రింగ్స్తోనైనా మీరు పేరప్ చేసేసుకోవచ్చు. ఇది మరొక డిజైన్ చూడండి, మీకు కింద వైట్ స్టోన్ పెండెంట్ వచ్చేస్తుంది. స్మాల్ పెండెంట్ స్టోన్ బాల్ లాగా వచ్చేస్తూ మీకు ఆఫీస్ వేర్కి అలా యూస్ చేసేసుకోవడానికి కూడా బాగుంటుంది. దాంతో పేరప్ చేసేసుకోవడానికి Earrings కూడా చూపిస్తున్నాం చూడండి. ఇట్లా ఏదైనా న్యాచురల్ పర్ల్స్తో వచ్చినటువంటి బ్లాక్ బీడ్స్ కావాలంటే ఇలా సీజెడ్ బ్లాక్ బీడ్స్, ఇవి సీజెడ్స్ and along with the natural beads అనమాట. ఇటువంటి ఇయర్ రింగ్స్తో కూడా మీరు పేరప్ చేసేసుకోవచ్చు. ఇది ఓన్లీ ఇయర్ రింగ్స్గా పెట్టుకోవాలనుకున్నా కూడా మీరు పెట్టేసుకోవచ్చు. చూడండి ఎంత డీసెంట్గా ఉన్నాయో. అండ్ మోరోవర్ మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లోనే వచ్చేస్తాయి Earrings అండ్ చైన్స్ అన్నీ కూడా. ఇది మైక్రో గోల్డ్ పాలిష్లో వచ్చినటువంటి బీడ్స్ వచ్చేస్తాయి. మీరు ఎన్ని ఇయర్స్ అయినా వాడుకోవచ్చు. దీంట్లో ఏది కూడా పాలిష్ పోయే ప్రసక్తే ఉండదన్నమాట. అంత డీసెంట్గా ఉంటుంది చైన్ అయితే. షార్ట్ లెంత్లోనే వచ్చేస్తూ అన్ని డ్రెస్సెస్ పైకి మ్యాచ్ అయ్యేట్టుగా ఉంటుంది. అండ్ సింపుల్ శారీ వేర్స్ పైకి కూడా మ్యాచ్ అయ్యేట్టుగా ఉంటుంది. ఇటువంటి ఏదైనా బ్లాక్ జుమ్కాస్తో కూడా పేరప్ చేసేసుకోవచ్చు. అదర్వైజ్ కొంచెం హ్యాంగింగ్ Earrings కావాలనుకుంటే ఇలా చూసేసేసుకోండి.
అదర్వైజ్ స్మాల్ జుమ్కాస్ లాగా కావాలనుకుంటే ఇది చూడండి. ఇది బ్లాక్ బీడ్స్తో కానీ ఇంకేదైనా జస్ట్ అలా క్యాజువల్ వేర్ డ్రెస్సెస్ పైకి కూడా పేరప్ చేయొచ్చు. And black beads with coral కాంబినేషన్లో కావాలన్నా కూడా ఇటువంటి డ్రాపింగ్స్తో వచ్చేస్తుంది, కలర్ఫుల్గా ఉంటుంది. అండ్ డౌన్ సైడ్ వచ్చినటువంటి కోరల్స్ వచ్చేసాయి కాబట్టి మీరు ఏదైనా కోరల్ ఇయర్ రింగ్స్తో పేరప్ చేసినా కూడా ఇది సెట్ అయిపోతుంది. అండ్ ఇదైతే మీకు సీజర్స్తో వచ్చినటువంటి Earrings అండి. ఇది ఏదైనా సీజర్ పెండెంట్ అంటే వైట్ స్టోన్ పెండెంట్ ఉన్నటువంటి ఏదైనా బ్లాక్ బీడ్స్తో కానీ అదర్వైజ్ ఓన్లీ ఇయర్ రింగ్స్తో కానీ అలా కూడా పేరప్ చేయొచ్చు. ఇది కూడా సీజర్ పెండెంట్ వచ్చేసింది, మంచి రౌండ్ షేప్లో వచ్చేస్తూ. అండ్ ఇదైతే ఇయర్ కర్వ్స్, మీకు ఇయర్కి సైడ్ నుండి పెట్టుకోవడానికి స్టైలిష్గా ట్రెండీగా ఉంటుంది. సెకండ్ టాప్స్ థర్డ్ టాప్స్ పెట్టుకున్నట్టుగా డిఫరెంట్గా ఉంటుంది. ఆ క్లిప్ నుండి మీరు జస్ట్ అలా ఇయర్ హోల్ నుంచి పెట్టేసుకోవడమే అన్నమాట పైకి. చాలా స్టైలిష్గా డిఫరెంట్గా ఉంటుంది. ఎవరైనా స్మాల్ Earrings గురించి చూస్తున్నట్లయితే క్యాజువల్ వేర్ ఇయర్ రింగ్స్గా ఇది ట్రై చేయండి. అండ్ సౌత్ స్క్రూతో వచ్చేస్తుంది. అండ్ ఇవైతే స్మాల్ పెండెంట్స్ అనమాట. స్మాల్ రూబీ పెండెంట్తో ఉన్నటువంటి బ్లాక్ బీడ్స్, ఇవి కూడా చాలా బాగుంటాయి. షార్ట్ లెంత్లో వచ్చేస్తుంది. అండ్ ఇది పోల్కి డ్రాప్స్తో వచ్చినటువంటి బ్లాక్ బీడ్స్ చైన్. ఇది కూడా చాలా స్టాండర్డ్గా ఉంటుంది, బాగుంటుంది. పోల్కి డ్రాప్స్ అనేవి చాలా క్వాలిటీగా ఉంటాయి. ఇటువంటి బ్లాక్ బీడ్ ఇయర్ రింగ్స్తో మీరు పైరప్ చేసేసుకోవచ్చు. స్క్రూ బ్యాక్ Earrings వచ్చేస్తాయి. అదర్వైజ్ ఇటువంటి నవరత్న చైన్తో కూడా మీరు కొంచెం ట్రెండీగా అలా పైరప్ చేసేసుకోవచ్చు మీ డ్రెస్ వేర్ని. ఇది చూడండి, ఇది డిఫరెంట్గా చాలా స్మాల్ సైజ్తో వచ్చినటువంటి పెండెంట్స్. ఇవన్నీ కూడా ruby pendants and small white stone pendants ఇలా వచ్చేసాయి. డ్రెస్సెస్ పైకి ఆఫీస్ పైకి పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలామంది కస్టమర్స్ అడిగిన రిక్వెస్ట్ పైన చేసినటువంటి వీడియో ఇది. చూడండి, దీనిపైకి ఏదైనా స్మాల్ రూబీ స్టడ్స్ లాంటివి అలా పేరప్ చేసుకున్నా కూడా మీకు కలర్ఫుల్గా ఉంటుంది, మంచి మ్యాచ్ అయినట్టుగా ఉంటుంది. ఇవి కూడా మీరు క్యాజువల్ వేర్ ఇయర్ రింగ్స్గా బాగుంటాయి. ఇది మైక్రోగోల్డ్ పాలిష్లో వచ్చేసినటువంటి జుమ్కాస్ అనమాట. దేంతోనైనా పేరప్ చేయొచ్చు. మీ దగ్గర ఆల్రెడీ ఏదైనా బ్లాక్ బీడ్స్ Earrings ఉన్నా కూడా పేరప్ చేసేసుకోవచ్చు. దీంట్లో ఏ మోడల్స్ కావాలనుకున్నా మీరు పర్సనల్గా పింక్ చేయండి. అండ్ ఇదైతే సీజెడ్ స్టోన్స్తో వచ్చినటువంటి హ్యాంగింగ్ జుమ్కాస్ అండి. మంచి మీకు సీక్వెన్షియల్గా వచ్చేస్తాయి, చాలా డీసెంట్గా ఉంటుంది. ఇదైతే స్మాల్ వైట్ స్టోన్ పెండెంట్తో వచ్చినటువంటి షార్ట్ బ్లాక్ బీడ్స్. ఇది కూడా ఆఫీస్ వేర్కి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. దీనిపైకి ఇటువంటి స్మాల్ ఇయర్ రింగ్స్తో మీరు పేరప్ చేసేసుకున్నారంటే సరిపోతుంది. అండ్ ఇది చూడండి, ఇది కూడా మైక్రోగోల్డ్ పాలిష్లో వచ్చినటువంటి Earrings. అండ్ ఇలా స్మాల్ పెండెంట్స్ వచ్చేస్తాయి బ్లాక్ బీడ్స్ పైకి. దేన్నైనా చూస్ చేసేసుకోవచ్చు మీకు నచ్చినట్టుగా. ఇది చూడండి, ఇంకొంచెం స్టైలిష్గా ట్రెండీగా ఉంటుంది. కింద హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి, 2 స్టెప్లో బ్లాక్ బీడ్స్ అనమాట. ఇది కూడా వైట్ స్టోన్ పెండెంట్తో వచ్చేస్తూ స్మాల్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి. ఇదైతే చాంద్ బాలీస్ అండి. సో కంప్లీట్గా స్వరోస్కి పర్ల్స్తో చేసినటువంటి వైట్ చాంద్ బాలీస్. ఇది కూడా చాలా బాగుంటుంది.
ఇలా దేంతోనైనా పేరప్ చేసేసుకోవచ్చు. ఇది మరొక వైట్ స్టోన్ పెన్తో వచ్చినటువంటి small black bead chain, short లెంత్లో వస్తుంది. ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా మీరు దేంతో పేరప్ చేసేసుకోవాలనుకున్నా కూడా you can pair up అనమాట. ఇది మరొక స్టైలిష్గా వచ్చినటువంటి black beads, pearl and green కాంబినేషన్లో వచ్చేస్తుంది. మోరోవర్ ఇవన్నీ కూడా మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లోనే వచ్చేస్తాయి. అండ్ ఇవైతే బ్లాక్ స్టడ్స్ అండి, మైక్రో గోల్డ్ పాలిష్లో వచ్చేస్తుంది. And back side south screw వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది హార్ట్ షేప్లో వచ్చినటువంటి పోల్కి డ్రాప్స్ వచ్చేస్తాయి. మంచి ట్రెండీ లుక్ అయితే వచ్చేస్తుంది. ఇది రియల్ నవరత్నంతో వచ్చినటువంటి బ్లాక్ బీడ్స్. ఇది కూడా చాలా బాగుంటుంది, వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది, మంచి రియల్ లుక్ ఉంటుందన్నమాట. ఇది చూడండి, స్మాల్ సైజ్లో వచ్చినటువంటి ఇది బ్రేస్లెట్ అనమాట. బ్లాక్ బీడ్స్తో వచ్చినటువంటి బ్రేస్లెట్ ఇప్పుడు మంచి ట్రెండ్గా నడుస్తుంది. అండ్ ఇటువంటి పర్ల్ గ్రీన్ స్టడ్స్తో కూడా.